కాదు, బిగ్ బాస్ నువ్వు ఛాన్స్ వచ్చిందా, నువ్వు
ఫైవ్
ఆ! లేదన్న.
వద్దనుకున్నావా?
నేను నాకేం రాలే.
ఉమ్,
అంటే నాకు ఇక నాన్న చనిపోయిండు. నేను ఆ బాధలో ఉన్న ఊర్లో.
ఉమ్,
ఆహ్, ఫైమాకొచ్చింది.
ఉమ్.
ఫైమా అంటే ఏంది అసలు పేరు అర్థం?
ఫైమా అంటే వాళ్ళు ముస్లిం కదా!
ఆ, ఫైమా అంటే ఏంది
ఆ! ఫైమా.
ఓ
మీనింగ్? మీనింగ్ ఏదో ఉంటుందిగా,
మీనింగ్ ఏం లేదన్న, ఫైమే. వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన పేరు అది.
మీనింగ్ ఉంటుంది కానీ నాకు ఎప్పుడైనా తెలియదు. నువ్వు తప్పుగా అర్థం
నాకు తెలవదండి.
అదే అదే అదే.
చేసుకోకు.
ఫైమా, ఫైమా ఉండొచ్చు.
ఉండొచ్చు, ఉంటా ఉండొచ్చు కాదు,
నాకైతే
ఫైమా ముస్లిమా?
ఉంటుంది.
హ్మ్.
ఓకే ఓకే ఓకే. అని ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటున్నావు, లవ్ మ్యారేజ్?
ఇక అంటే మ్యారేజ్ దానికైతే వెళ్ళలేదన్న. ఇక మ్యారేజ్ అంటే ఇప్పటి వరకే మీరైతే స్క్రీన్ వరకు చూసిళ్ళు. వెనక ఏందనేది ఎవరికేం తెలియదు. అది సస్పెన్స్.
ఓకే.
అది అంటే జరగవచ్చు, జరగకపోవచ్చు, అది చెప్పలేం. కానీ సస్పెన్స్ అంతే.
అంటే సస్పెన్స్ అంటే ఇప్పుడు వాళ్ళు చూసే వాళ్ళకి ఏంటంటే అసలు నువ్వు సారీ అగ్రనైనా నువ్వు ఆగు.
బావానికి అసలే అర్థం కాదు, నువ్వు అర్థం కానట్టు మాట్లాడితే ఇంకా అర్థం కాదు.
కాదు, నువ్వు అమ్మాయిని లవ్ చేస్తున్నావా ఫైమాను?
ఆ! చేస్తాను.
కెమెరాల ముందు కాదు, ఆఫ్టర్ రికార్డ్ రికార్డ్ లవ్ చేస్తున్నావు కదా.
ఆ! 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 చేస్తాను. చేస్తాను.
మరి లవ్ చేసిన వాడు పెళ్లి చేసుకుంటాడు కానీ పెళ్లి వరకు పోతాను పోను అంటే
అంటే ఇక మనం అనుకోవద్దన్న ఏది. అన్ అన్నీ మన మనకే అనుకూలిస్తాయి అనేసి అనుకోవద్దు.
ఉమ్.
ఇప్పుడు, ఇప్పుడు, ఇప్పుడు మనం లవ్ చేసుకున్నంత మాత్రాన మన ఇంట్లో చెప్ అదే అన్న.
మనం కాదు నువ్వు. ఆ.
అదే. నేను నార్మల్‌గా చెప్తానా.
ఆ.
ఇప్పుడు ఇద్దరు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి లవ్ చేసుకున్నారనుకో, వాళ్ళ ఇంట్లోళ్ళు ఒప్పుకొని చేసుకుంటే ఇద్దరు ఒకవేళ ఓకే అనుకుంటే జరుగుద్ది.
ఉమ్. ఉమ్.
ఒకవేళ లేదనుకో ఇప్పుడు జరగదు.
జరగదు, అంతే సింపుల్.
అంతే కదన్న. ఏముంది?
మంచి క్లారిటీ ఉన్నాడు పిల్లాడు.
ఆ లవ్ చేసేయడానికి మరి అది జరగనప్పుడు.
అని అంటే ఇటు ఇగ అన్న అన్న నీళ్ళను చూసి మనం బయట నిలబడితే ఈత వస్తుందా?
అదంతా నీ జమానావే.
నీళ్ళలోకి దిగితే ఈత వస్తుందా?
చెప్పు, అంత క్లారిటీ కూడా ఉన్నాడు. సరే ఒకడు
ఇప్పుడు ఈత కొట్టాలనుకుంటే నీళ్ళలోకి దిగాలి,
అవును.
అరే
అప్పుడే ఈత వస్తుంది.
ఆ.
అయ్యో లోతు ఉంటుంది కదా మునిగిపోతా, నాకు ఈత రాదు కదా అనేసి
ఉమ్.
రాదు అయిపోయి.
అనుకుంటే ఫస్ట్ టైం నువ్వు నేర్చుకునేటప్పుడే డబ్బనో లేకపోతే లొట్టలో కట్టుకొని కొట్టాలి. అది నేర్చుకున్నాక ఇప్పితే ఆటోమేటిక్గా నువ్వు సముద్రంలో దూకినా ఈత కొడతావు.
ఇప్పుడు నువ్వు నీళ్ళలో దిగినట్ట ఎట్లా? నాకు అర్థం దిగినాడు, నీళ్ళ
నేను నీళ్ళల్లో దిగినాను, ఈత కూడా వచ్చింది నాకు ఆల్రెడీ.
అంటే ఈ జనరేషన్లో ఇది కరెక్ట్ అనుమా.
వరకు దిగాడు, అది ఫాస్ట్ ఉన్నాడు. అయితే ఫస్ట్ ఇద్దట్లో ఎవరు ఆ తప్పు చేశారు?
ఏదైనా ఏ తప్పన
నువ్వు ఫైమాలో I love you I love you అని ఎవరు చెప్పుర్రు?
నేనే చెప్పిన. అంటే మాకు ఫస్ట్ మేము కనెక్ట్ అయింది ఎట్లా అనంటే పటాస్ షోని అప్పుడు ఫైమా కూడా మా ఆడిషన్లోనే వచ్చింది,
చేస్తుంది.
ఓకే.
ఓకే.
చేసింది. చేసేటప్పుడు ఏం చేసిందంటే డైరెక్టర్ సంతోష్ అన్న ఇద్దరం సోలో సోలో చేసేది స్టాండప్.
ఉమ్.
ఆ అమ్మాయి స్టాండప్ చేసేది, నేను స్టాండప్ చేసేది. ఎట్లనో ఒకసారి తను ఒకటే ఎపిసోడ్లో ఉన్నాం, తను చేసేటప్పుడు నేను కింద కూర్చున్నా.
ఉమ్.
అయితే తను మాట్లాడే ప్రతిదానికి నేను కౌంటర్ చేయడం అది చేయడం కనెక్ట్ అయిపోయింది అన్నట్టు.
ఉమ్.
కనెక్ట్ అయిన తర్వాత అరే మీరు ఇద్దరు ఎందుకు జోడీ చేయొద్దు, రేపు మీరు రేపటి నుంచి మీరు ఇద్దరు జోడీ రాసుకోండి అనేసి అంటే జోడీ చేసినాం.
ఓకే. ఆ. ఉమ్.
ఆ జోడీ వర్కౌట్ అయింది.
ఉమ్.
అట్లా ఫైమా ప్రవీణ్, ఫైమా ప్రవీణ్, ఫైమా ప్రవీణ్ స్పెషల్ ఎపిసోడ్లలో అల్లా ఇల్లా అన్నిట్లల్లా ఆ జోడీ కంటిన్యూగా అయిపోయింది.
ఉమ్.
మాకేందంటే స్క్రిప్ట్ అవసరం లేదు.
అవును.
స్క్రిప్ట్ నువ్వు ఇచ్చినా ఇవ్వకుండా మేము ఏదో ఒకటి చేసుకుంటాం స్టేజ్ మీదకి వెళ్ళేసి.
ఓకే. ఓకే.
అంటే ఆ కనెక్టివిటీ వచ్చింది కాబట్టి ఇద్దరం చేసేసుకున్నాం.
కరెక్ట్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆమె నీకు నచ్చిందా లేకపోతే సంతోషంగా కలిపిండా ఇది కథ?
లేదు, ఇప్పుడు నచ్చితేనే చెప్తాం కదన్న.
ఏం నచ్చింది ఆమెలో? సంద ఫైమాలో ఫైమాలో నీకు ఏం నచ్చింది?
అన్నా నచ్చింది నాకేందనంటే తన ఫ్యామిలీ, వాళ్ళు నలుగురు ఆడపిల్లలు, వాళ్ళు రెంటెడ్ అన్నట్టు. ఇప్పటికీ వాళ్ళు రెంటెడ్ ఇంట్లోనే ఉంటారు.
ఇప్పుడు సొంత ఇల్లు కట్టుకున్నట్టుంది.
ఇప్పుడు కాలేదు ఇంకా, ఇంకా
అవునా?
చెప్పు, ఆయన
హ్మ్.
కాలేదు.
చెప్పని ఆగు.
రెంటెడ్ ఇంట్లోనే ఉంటారు. స్టార్టింగ్ నుంచే స్ట్రగుల్స్ అన్నట్టు. వాళ్ళ ఫ్యామిలీని పోషించడానికి ఈ అమ్మాయి అక్కడి నుంచి హైదరాబాద్కి వచ్చి, మన దోమకొండ నిజామాబాద్ నుంచి
ఎక్కడి నుంచి అక్కడి నుంచి అంటే ఓకే.
ఆ!
హైదరాబాద్కి వచ్చి వాళ్ళు కొంతమంది ఎంతోమంది ఇప్పుడు మన ఊర్లలో ఎట్లుంటుందంటే ఒక ఆడపిల్ల వెళ్ళి సినిమాలలో చేస్తుందంటే వంద తీరుగా మాట్లాడుతుంటారు.
అవును. హ్మ్.
మాట్లాడినా తట్టుకొని వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించి తనకు వచ్చిన ఒక్కొక్క రూపాయిని కూడబెట్టి తన ఫ్యామిలీని నడిపింది. వాళ్ళ నలుగురు అక్క చెల్లెలు, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న ఇక్కడ ఉన్నాడు, వేరే కంట్రీలో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఉన్న వాళ్ళ కష్టం తెలిసిన అమ్మాయి కదన్న, ఆ వాల్యూ తెలుసు కాబట్టి కష్టపడి ఇవాళ అంత మంచి పొజిషన్కి వెళ్ళింది.
ఇలా అవును.
అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుతూనే రానియరు రానియరు రానియకున్నా ఆ స్ట్రగుల్ ఫేస్ చేసి వాళ్ళ అమ్మ ఒక్కొక్కసారి వాళ్ళ అమ్మ ఒక మాట అన్నదంట.
పైగా వాళ్ళ దాంట్లో రానియరు అట్లా. ఈ సినిమాలకు, షికార్లకు రానియరు బయటికి అసలు. హ్మ్. హ్మ్.
ఆ మాట ఇప్పుడు ఇప్పటికి నాకు ఎప్పటికి చెప్పేది ఏందని అంటే, అంటే ఫైమా నీకు ఇండస్ట్రీలో నువ్వు ఏం కావాలి, అసలు ఎందుకు వచ్చినావు, నేనే అడిగిన ఒకసారి, నువ్వేం కావాలి, ఎందుకు వచ్చినావు, ఏంటిది అనేసి అని అంటే, నాకు పెద్ద ఆశలు ఏం లేవురా, అంటే నేను పెద్దగా ఏదో ఎదిగిపోయి పెద్ద బోలెడు సంపాదించేసి ఒక కార్లో తిరగాలి అవన్నీ ఏం లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అమ్మ ఒక మాట చెప్పింది, వాళ్ళ ఊర్లో ఒక అతను ఉండేదంట, ఓన్ ఇల్లు ఉండే, కానీ ఏదో అప్పులు అయ్యో ఏదో అయ్యి ఒక ఇల్లు అమ్మేసుకున్నాడు. అమ్మేసుకున్న తర్వాత ఇక రోడ్డు మీదనే తినడం, రోడ్డు మీదనే బ్రతకడం స్టార్ట్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత చనిపోతే తనని అక్కడ ఎవరి ఇంటి ముందే ఏనియలేదంట.
హ్మ్.
రెంటెడ్ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు ఎట్లుంటుందన్న, ఎక్కడ ఏనియకపోతే తీసుకొచ్చి రోడ్డు మీద ఎత్తే వాళ్ళ అమ్మ అది చూసి బాధపడ్డదంట, ఇలాంటి పరిస్థితి మాకు వస్తుందా
అవును. హ్మ్. హుహు.
అంటే, ఇప్పుడు నాకు నలుగురు ఆడపిల్లలు, వాళ్ళ
హ్మ్.
ఈమె ఎన్నో నంబరు?
పెళ్ళిళ్ళు అంటే ముగ్గురు అన్న, ఈమె నాలుగు ఆమె, ముగ్గురు పెళ్ళిళ్ళు
ఈమె నెంబర్ ఎంత? చిన్న
ఓకే.
అయిపోయినాయి, నా పరిస్థితి కూడా రేపు అట్లా వస్తుందేమో అనేసి వాళ్ళ బిడ్డకి చెప్పింది ఏంటంటే, అమ్మ నువ్వు నాకు కో నువ్వు ఏదో సినిమాలలో చేస్తాను, నువ్వు లక్షలు సంపాదించి నాకు ఇయ్యి అంటలేను, నీకు వీలైతే ఒక ఇల్లు కొనమ్మా, నీ నా ఊపిరి అనేది మన ఇంట్లోనే పోవాలని ఆ మాట అన్నదంట.
హ్మ్. హ్మ్.
ఆ మాట కొరకు ఇప్పటి వరకు తను స్టిల్ now కష్టపడుతూనే ఉన్నది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మ కో కోరికను ఆ కోరికను నెరవేర్చడానికి.
తీర్చడానికి. ఓకే,
ఇంకా అంతకంటే ఏం కావాలన్నా,
హ్మ్. ఆ ఆమెకు నీవు నువ్వెంత సహాయం చేస్తున్నావు?
నేను నా తరపున నేను ఎంత సాయం అయితే చేయగలుగుతానో నేను అంత సాయం చేయగలుగుతున్నా.
హుహు.
బాగా చెప్పిండు. నువ్వు ఎంత సాయం చేయగలుగుతావు అని నువ్వు అడిగినావు, నేను ఎంత సాయం చేయగలను అంత సాయం చేస్తానని చెప్పి ఆ పిల్లాడు చెప్పిండు.
ఓకే. హ్మ్.
అంటే నేను ఇంత చేస్తా అనేసి నేనైతే చెప్పలేను,
అదే. అనే
అదే
నాకు వీలైతే ఎంతైతే అంత చేయగలుగుతా.
ఏదో చేయగలవు. చేయగలుగుతున్నావు.
రేపు ఒకటే రెండు ఏదో ఒకటే ఇంట్లో ఉండాలి కదా, మళ్ళీ మీ ఇంట్లోనే ఉంటావు అప్పుడు.
అది అది ఉంటామో లేవో అది అది వేరే విషయం.
అది ఇక దేవుడు, అది మనకి ఎట్లా రాసి పెట్టుంటే అట్లా.
ఇప్పుడైనా డుప్లి కొట్టిండు, ఈత కొడుతుండు తెలియదు సార్.
నువ్వు వాళ్ళను నేను నేను కాదువా, నేను వాళ్ళను మంచిగా విడదీస్తున్నాను, నువ్వు విడదీస్తావా, నేను కల్పనిక ట్రై చేస్తున్నావు, విడదీస్తున్నాను నన్ను.
నేను విడదీస్తున్నా.
అట్లే ఉన్నది నువ్వు మాటలు. అసలు చేసుకుంటాడో చేసుకోడు, చేసుకుంటాడో చేసుకోడు, ఏంది వాడి నీకు పోయి అరే శుభం కొర్ర పెళ్లి కొడుకు అంటే ఇది అన్నట్టుంది.
ప్రవీణ్ చూసినా మొత్తాన్ని బద్దాం చేసేసిండు.
ఏం కాదులే అన్న, ఏం కాదు. మనం కొట్టేది ఈతే కదా.
నేను నీ మంచి కోసం నేను మాట్లాడుతున్నా.
ఇంకా అయ్యో.